నమస్తే friends, welcome to my channel. ఈరోజు రెసిపీ తాలింపు అన్నం. ఈ తాలింపు అన్నాన్ని చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి కావలసినవి 4 పచ్చిమిర్చి తీసుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర, అలాగే ఉల్లిగడ్డ, టమాటా, ఒక లెమన్. ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పల్లీలు, శనగపప్పు, మినపప్పు, పోపు దినుసులు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక పావు నూనె పోసి, నూనె వేడి కాగానే ఇప్పుడు పప్పులు, పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కాస్త వేడి కాగానే కొంచెం అటు ఇటు కలుపుతూ మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం కలిపి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు కొంచెం మెత్తబడితే సరిపోతుందండి, కలర్ మారాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు వేసుకోవాలి. కొంచెం కలిపిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. కలుపుకొని తర్వాత రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇలా వేసి తర్వాత కొంచెం మనం కొంచెం కొంచెం అన్నం, వైట్ అన్నం వేసేసుకోవాలి. అలా అంతా అన్నం వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇలా వైట్ అన్నం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక అర నిమిషం పాటు అన్నం వేడి అయ్యేంత వరకు మగ్గించాలి. అన్నం వేడి కాగానే ఇప్పుడు నిమ్మకాయ పిండుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇలా తీసుకొని ఎంతో రుచి అయిన తాలింపు అన్నం రెడీ అవుతుంది. అందరూ ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Okay, bye.